నల్గొండ జిల్లా దామరచర్ల మండలం సాయిదుర్గా నగర్ ఎర్రనాము కాలనీ ఎంట్రన్స్ దగ్గర శ్రీ ఎల్లమ్మ తల్లి, పోలేరు ముత్యాలమ్మ తల్లి, మైసమ్మ తల్లి నూతనంగా వెలిసిన దేవాలయాలలో 8వ తేదీ 1వ నెల 2026 గురువారం నాడు నాగప్రతిష్ఠ కలదు మరియు బోనాల పండుగ కూడా కలదు. అట్టి పోస్టర్ పత్రికను వేద పండితులచే ఆవిష్కరించారు.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలం సాయి దుర్గానగర్ ఎర్రనాము కాలనీ ఎంట్రన్స్ దగ్గర శ్రీ ఎల్లమ్మ తల్లి, పోలేరు ముత్యాలమ్మ తల్లి, మైసమ్మ తల్లి నూతనంగా వెలిసిన దేవాలయంలో తేదీ 8/1/2026 గురువారం నాడు నాగప్రతిష్ఠ కలదు మరియు బోనాల పండుగ కలదు. అట్టి పోస్టర్ పత్రికను వేద పండితులచే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ 2026 జనవరి 6, 7, 8 తేదీలలో గణపతి పూజ, కలశ ఆరాధన, కలశ ఉద్వాసన, మహా పూర్ణాహుతి, చివరి మూడో రోజు గురువారం మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్ల కృపకు పాత్రులై ఇట్టి బోనాలను జయప్రదం చేయవలసిందిగా కోరారు. అదేవిధంగా దేవాలయ నిర్మాణం కొరకు ధన వస్తు రూపేణ ఆర్థిక సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మరియు కొండారపు బ్రదర్స్ భక్తులు పాల్గొన్నారు.
8వ తారీఖు జనవరి 2026న లాస్ట్ రోజున నాగప్రతిష్ఠతో పాటు భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది కనుక అధిక సంఖ్యలో బోనాలతో వచ్చి అమ్మవారికి బోనం సమర్పించి అమ్మవారి అన్నదాన కార్యక్రమాన్ని కూడా స్వీకరించవలసిందిగా కోరుతూ అత్యధికంగా భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దామరచర్ల ఎర్రనాం కాలనీలో నూతనంగా వెలిసిన పోలేరు ముత్యాలమ్మ, మైసమ్మ మరియు ముత్యాలమ్మ తల్లి ఆలయాన్ని దగ్గర జనవరి 6, 7, 8వ తారీఖున నాగప్రతిష్ఠ చేయాలని చెప్పి ఆలయ కమిటీ వాళ్ళు నిర్ణయించారు. కావున ఈ కార్యక్రమము 3 రోజులు జరుగుతుంది. మొదటి రోజు గణపతి పూజ, కలశారాధన మరియు అగ్ని ప్రతిష్ఠ, అలాగే సాయంత్రము సర్పహోమ కార్యక్రమం ఉంటుంది. అలాగే రెండవ రోజు 7వ తారీఖు కలశారాధన మరియు రాజ్యశ్యామల హోమము మరియు గణపతి హోమము, పూర్ణాహుతి కార్యక్రమాలు ఉంటాయి. అలాగే మూడవ రోజున 8వ తారీఖున కలశ ఉద్వాసన, మహాపూర్ణాహుతి, అలాగే మధ్యాహ్నం 12:55 నాగప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. తదనంతరము అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజులు 6, 7, 8వ తారీఖున నాగప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దామరచర్ల మరియు పరిసర ప్రాంతాల్లో భక్తులు అధికంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే భక్తులు ఎవరైనా ఈ కార్యక్రమానికి సహకరించాలనుకుంటే ధన రూపేణా, వస్తు రూపేణా ఈ కార్యక్రమానికి సహకరించవచ్చు. మరిన్ని వివరాలకు కమిటీ అయిన ఈ కొండారపు బ్రదర్స్ వారిని సంప్రదించాల్సిందిగా విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
దామరచర్ల మండల కేంద్రంలో సాయిదుర్గా నగర్ ఎర్నాం ఎంట్రన్స్లో నూతనంగా వెలిసినటువంటి పోలేరు ముత్యాలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా మైసమ్మ తల్లి దేవాలయాల నిర్మాణం చేయటం జరిగింది. జనవరి 6, 7, 8 తారీఖుల్లో ధనుర్మాస నాగప్రతిష్ఠ కార్యక్రమంలో ఉన్నాయి కనుక ఈ కార్యక్రమంలో అందరు భక్తులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.